V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Sir మీ పే మీ మీ పేరు చెప్పండి సార్.
నమస్తే అండి, నేను స్టేషన్ ఫైర్ ఆఫీసర్ మెదక్. నా పేరు వెంకటేష్. అయితే నిన్న నైట్ యాక్చువల్గా వన్ ఫార్టీకి మాకు కాల్ వచ్చిందండి పోలీస్ డిపార్ట్మెంట్ వారి దగ్గర నుండి. ఈ చర్చి పక్కన షాపులలో మంటలు జరుగుతున్నాయి సార్, తొందరగా రండి అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము వెంటనే దగ్గరనే కాబట్టి తొందరనే వెళ్ళేసినాం. నాకు స్టాఫ్ ఉంటారు, ఫైర్ సిబ్బంది, వాళ్ళు తొందరనే రెస్పాండ్ అయ్యారు. ఇమీడియట్గా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఒక షాప్లో మంటలు వస్తున్నాయి. వెళ్ళేసరికి వెంటనే మన మన వాళ్ళు వాటర్ తోటి దాన్ని ఆర్పడం జరిగింది. కాకపోతే పక్కన ఉన్న షాపులు కూడా దగ్గర దగ్గర ఉండడం వల్ల వాటికి కూడా హీట్తోని ఆ కింద నుండి ఆ పక్క షాపులకు కూడా వ్యాపించింది ఫైర్ అనేది. అయితే ఆ షాపులు క్లోజ్ చేసి ఉండడం వల్ల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు రావడానికి కొంచెం ఆలస్యమైంది. వాళ్ళు వచ్చేసరికి ఆ హీట్ తోటి అందులో ఉన్న కిరాణా షాప్ ఉంది ఒక సైడు, అందులో ఉన్న ప్లాస్టిక్ మెటీరియల్ అదంతా ఫ్రిడ్జ్ ఐటమ్ ఉంది, అది కొంచెం మెల్ట్ అయిపోయింది హీట్కి, అది కూడా డ్యామేజ్ అయింది. ఇటు పక్కన మన సెలూన్ షాప్ ఉంది, వాళ్ళది కూడా చైరు ఆ హీట్కి ఆ గ్లాస్ కూడా పగిలిపోయింది. ఈ దీనికి ఊహించిన కారణం ఏంటంటే ఆ మధ్యలో మిడిల్లో ఉన్న షాప్ అతను దోమలు రాకుండా అందులోనే పడుకొని ఉన్నాడు యాక్చువల్గా నైట్ అంతా. సో దోమలు రాకుండా ఉండడానికి కాయలు పెట్టినా అని చెప్తున్నాడు. ఆ కాయలు అనేది ఒక టేబుల్ మీద ప్లాస్టిక్ బట్టలు అట్లాంటివి ఉన్నాయి, దానిపైన కొన్ని బట్టలు కూడా ఉన్నాయి, అక్కడ కాయలు పెట్టినా అని చెప్తున్నాడు. ఆయన లేచేసరికి మంటలు అనేది ఎక్కువగా రావడం, పొగ రావడంతో ఆయన గట్టిగా అరవడంతో ఒక నైట్ డ్యూటీలో ఉన్న పోలీస్ సిబ్బంది వాళ్ళు గమనించి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
ఎంత లాస్ అయింది సార్ మీకు రెండు షాపులు?
లాస్ట్ త్రీ షాప్స్ కలిపి ఒక టూ త్రీ ల్యాక్స్ వరకు ఉండొచ్చు.
కిరాణా షాప్ మూడు లక్షలు అంటారు. కిరాణా షాప్ మూడు లక్షలు, సెలూన్ షాప్ వన్ ల్యాక్ అంటారు సార్.
మేము ప్రైమరీ అక్కడ చూసిన ఇన్వెస్టిగేషన్ ప్రకారం అయితే టూ త్రీ ల్యాక్స్ వరకు ఉండొచ్చు. మళ్ళీ ఒకసారి చూసి వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకొని వాళ్ళ దగ్గర ఓనర్ దగ్గర నుండి ఇంకేమైనా వాళ్ళ విలువైన వస్తువులు ఏమైనా కాలిపోయిన వాటిని తీసుకొని ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
రాత్రి రెండు గంటలకు ఫోన్ చేసి పోలీసు వాళ్ళు, మేము వచ్చేసరికల్లా అంతా కాలిపోయి మంటలు లేస్తున్నాయి. కరెంటు పోలీసు వాళ్ళు పిలిపించారు, కరెంటు వాళ్ళని కట్ చేయించి తర్వాత షాప్ తీపిచ్చారు. తీపిస్తే అన్ని మంటలు మండుతున్నాయి. మీరు నీళ్ళు కొట్టారు, ఫైర్ స్టేషన్ వాళ్ళు అప్పటికే వచ్చి ఉన్నారు, నీళ్ళు కొట్టారు.
ఎంత
మొత్తం ఖాళీ అంతా కాలిపోయింది.
మీకు ఎంత నష్టం? ఎంత నష్టం?
లక్ష రూపాయలు నష్టం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.